ఈరోజు తిరుపతిలో ఉన్నటువంటి మా మిత్రులు, వివిధ సంఘాలు సంబంధించి నాయకులు, మీకు తెలిసినట్టు పైన బీమా సంబంధించినటువంటి అలాగే
Bima Sasa Bima Sa Mani.
అందరూ పేరు పేరున ఈ రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతున్నాయి. ఎన్నికల వాతావరణం వచ్చింది. రేపు ఎల్లుండి నుంచి నామినేషన్ల పర్వం కూడా ప్రారంభమవుతాం. సరే, నిన్న కాక మొన్న విజయవాడ నగరంలో ముఖ్యమంత్రి గారి పర్యటన సందర్భంగా ఆయన మీద హత్యా ప్రయత్నం, దాడి ఇవన్నీ మనందరికీ కూడా తెలిసినటువంటివే. మనకు అందుతున్నటువంటి సమాచారం ఏంటంటే తెలుగుదేశానికి సంబంధించినటువంటి వాళ్ళే కొంతమంది దొరికినట్టుగా, ఇంకా అఫీషియల్గా చెప్తే కొంత దొరికినట్టుగా మనం అనుకుంటా ఉన్నాం. ప్రజాస్వామ్యంలో హింసకు తావులేదని తెలిసినప్పటికీ కూడా రాయలసీమ నుంచి ప్రారంభమైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి బస్సు యాత్ర ప్రజల యొక్క ఆదరణ చూరగొంటూ, ప్రజల యొక్క అభిమానాన్ని, ప్రజల యొక్క ప్రేమని చూరగొంటూ వస్తున్నటువంటి తరుణంలో విజయవాడ నగరంలో ఆ బస్సు మీద ఉన్నటువంటి ఒక జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి అంతమొందించాలి అని చెప్పని ఒక కుట్రతో, అలాగే పక్కనే ఉన్నటువంటి వెల్లంపల్లి శ్రీనివాస్ మీద, ఇవన్నీ కూడా ఏంటంటే నేర చరిత్ర ఉన్నటువంటి రాజకీయ పార్టీ ఏదంటే ఆంధ్రప్రదేశ్లో అది తెలుగుదేశం మాత్రమే అని చెప్పని చెప్పి అనేక సంవత్సరాలుగా, ఒక గత ముప్పై సంవత్సరాలుగా మనం ఆ పార్టీని పరిశీలిస్తూ ఉంటే ఆ పార్టీ యొక్క మనుగడ, ఆ పార్టీ యొక్క నేచరు, ఆ పార్టీ యొక్క మొత్తం అంతా కూడా ఏంటంటే క్రిమినల్ మెంటాలిటీ కలిగినటువంటి రాజకీయ పార్టీ ఏదైనా ఆంధ్రప్రదేశ్లో అది తెలుగుదేశమే అని చెప్పని చెప్తా ఉన్నాను. ముఖ్యంగా ఏంటంటే వెల్ఫేర్, ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ఒక బ్రహ్మాండమైనటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు రెండు కళ్ళులాగా గతంలో కూడా ఎవరూ చేయలేదు. వెల్ఫేర్కి సంబంధించి గతంలో ఎవరూ కూడా ఇంతటి ఆలోచన చేయలేదు. సంక్షేమము, అభివృద్ధి. సంక్షేమం అయితే అవినీతి లేనటువంటి సంక్షేమాన్ని అందిస్తూ నేరుగా వారి అకౌంట్స్లో నేరుగా డీబీటీ ద్వారా డబ్బులు వేసేటటువంటి ఆలోచన చేసింది, మంచి గవర్నెన్స్ని తీసుకొచ్చింది. అది ఒక జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోనే. ఆయన ఈ రాష్ట్రంలో రెండు లక్షల కోట్ల డెబ్బై వేల రూపాయలు సంక్షేమాన్ని పూర్తిగా ప్రజలకి నేరుగా అకౌంట్లో జమ చేయడం జరిగింది. అది కాకుండా మరీ ముఖ్యంగా బ్రాహ్మణ సంక్షేమం అన్నమాట. మనం పోల్చుకుంటే పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క హయాంలో బ్రాహ్మణ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వెల్ వెల్ఫేర్ అంతా కూడా ఏంటంటే అది యాభై వేలు లోపు ఉన్నారు పబ్లిక్ జనాభా. రెండు వందల అరవై కోట్ల రూపాయలే ఉంది ఆయన హయాంలో. కానీ అదేంటంటే ఈరోజు ఒక శాచురేషన్ పద్ధతి ద్వారా ఒక లక్ష ఇరవై ఒక్క వేల మంది జనాభాకి ఈరోజు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బ్రాహ్మణ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ప్రజానీకానికి దాదాపుగా ఎనిమిది వందల కోట్ల రూపాయలు నేరుగా విద్యలో కానివ్వండి, వైద్యంలో కానివ్వండి, అలాగే చదువులో కానివ్వండి, పెన్షన్ల విషయంలో కానివ్వండి, ఇరవై ఏడు వేల పెన్షన్లు ఉండేవి చంద్రబాబు నాయుడు గారి టైంలో బ్రాహ్మణ సామాజిక వర్గానికి సంబంధించి. ఈరోజు ఆ సంఖ్య యాభై వేల రూపాయలకి పెరిగింది. యాభై వేలు అక్షరాల యాభై వేలు మేము ఇస్తున్నటువంటి అరవై నాలుగు లక్షల పెన్షన్లో యాభై వేలు పెన్షన్లు ఒక్క బ్రాహ్మణ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి. దీంతోపాటు అప్పుడు వెయ్యి రూపాయలు ఇచ్చేవాళ్ళు, ఈరోజు మూడు వేల రూపాయల పెన్షను వాళ్ళ ఇంటి దగ్గరికి పోయి ఇచ్చినటువంటి పరిస్థితి చూసాం. చాలామంది తెలియక కార్పొరేషను కార్పొరేషన్లో అది చేసాము ఇది చేసాము అని తెలుగుదేశానికి సంబంధించిన వాళ్ళు చెప్తా ఉన్నారు. లెక్కలన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత, లెక్కలన్నీ కూడా చూసిన తర్వాత మా ప్రభుత్వంలో ఈ ఐదు సంవత్సరాల్లో లక్ష ఇరవై ఒక్క వేల మందికి ఎనిమిది వందల కోట్ల రూపాయలు నేరుగా ఎవరి ప్రమేయం లేకుండా వాళ్ళకు సంబంధించినటువంటి అకౌంట్స్లో నిధులు జమ అవడం జరిగింది. అలాగే ఎక్కడ బకాయిలు కూడా లేవు. గరుడా కానీ లేకపోతే ఇంకా ఎవరైనా సరే చనిపోయినటువంటి సందర్భంలో అంత్యక్రియలకు ఇచ్చేటటువంటి డబ్బులన్నీ కూడా మొన్న ఒక నెల రోజుల క్రితం వరకు కూడా ఎక్కడ కూడా ఎటువంటి బకాయిలు లేవు. అలాగే కోఆపరేటివ్ సొసైటీ కూడా బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉంది. అరవై నాలుగు మంది చనిపోతే వాళ్ళందరికీ కూడా ఇన్సూరెన్స్లు ఇవ్వటము, అలాగే ఎవరైనా పురోహిత మిత్ర కానీ అర్చకులు కానీ లేకపోతే ఇంకా విద్యకు కానీ
Hundred crores hundred crores loan.
ఎవరైనా సరే ఎక్కడైనా ఎవరైనా ఆశ్రయిస్తే కోఆపరేటివ్ సొసైటీ దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా వంద కోట్ల పైబడి మేము రుణాలని ఇవ్వటం జరిగింది. ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే ఒక్క అసెంబ్లీ టికెట్ కూడా ఇవ్వాల తెలుగుదేశం రెండు వేల పంతొమ్మిదిలో కానీ రెండు వేల ఇరవై నాలుగులో కానీ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో బ్రాహ్మణ సామాజిక వర్గానికి ఒక్క అసెంబ్లీ సీటు కూడా ఇవ్వనటువంటి పార్టీ ఏది అని అంటే అది తెలుగుదేశం.